లోకేష్ గారు పాదయాత్ర ఏంటంటే ఏం రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం రైట్ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొరుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లా అయినా సరే పార్టీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదైనా చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీ రావాలా గెలిచిన ఎంపీ యాంటీవేవ్లో గెలిచిన ఎంపీ నీ యువగాలలో నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్ తో నువ్వు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఏమి లేదు నువ్వేమేమి లేదు నేను గెలిచా రెండోసారి రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టిన మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు ఎలక్షన్ వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యువగాలను చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక పది సార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తు అమ్ముకున్నావు నేను ఆస్తులు అమ్ముకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ పార్టీ కోసం నా నా ప్రజా జీవితం కోసం నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం ఆస్తాం మీద పార్టీ కోసం ఏం త్యాగాలు చేశారని నువ్వు ఇవ్వడం చేస్తావు కొంతమంది లెట్లున్నామంటావు ఏం రైట్ ఉంది నీకు సరే